ఈరోజు మరికొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథంలో నుండి ఎనభై ఆరవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనములు మనము ధ్యానం చేద్దాం. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. యెహోవా, నేను దీనుడను దరిద్రుడను, చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్ము. హల్లెలూయా. చూడండి, ఇది దావీదు రాసినటువంటి కీర్తన. నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడుము. నా దేవా, నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము. ప్రభువా, దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము. హల్లెలూయా. చూడండి, దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. మరి ఇక్కడ దావీదు మహారాజు, ఆయన రాజు అయినప్పటికీ ఆయన ప్రార్థన ఎలాగున్నది? తగ్గించుకొని ప్రార్థిస్తున్నాడు. ఇక్కడ చూడండి, మొదటి వచనం ఏమంటాడు? యెహోవా, నేను దీనుడను దరిద్రుడను, చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్ము అంటున్నాడు. హల్లెలూయా. దావీదు దరిద్రుడా? దావీదు దరిద్రుడా? లేదు. కానీ దావీదు దీన మనస్సు కలవాడు, దేవుడు చెప్పినట్టుగా వినేవాడు. ఒకవేళ తెలుసో తెలియక ఏదైనా పొరపాటు చేసినా దావీదులో వెంటనే పశ్చాత్తాప పడే గుణమున్నది. పశ్చాత్తాపడి దేవుని ద్వారా మెప్పు పొందుకునేవాడు. మళ్ళా దేవుని హృదయాన్ని ఆయన కరిగేటట్టుగా చేసుకునేవాడు దావీదు. అందుకే దేవుడు దావీదుతో ఏమన్నాడంటే, నీవు నా హృదయానుసారుడు అన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడు దావీదుతోని? నీవు నా హృదయానుసారుడు అన్నాడు. పొరపాటు చేసాడు దావీదు. కానీ ఎప్పుడైతే ఇది పొరపాటుని తెలిసిందో దొర్లి దొర్లి ఏడ్చి దేవుని సన్నిధానంలో ఏడ్చి క్షమాపణ పొందుకొని మళ్ళా తప్పు చేయలేదు దావీదు. మరలా తప్పు చేయలేదు, పశ్చాత్తాపడ్డాడు. అందుకే ప్రతి క్రైస్తవుని జీవితంలో కూడా పశ్చాత్తాపము అవసరము, వినయము అవసరము, దీనత్వం అవసరము. ఈ దీన మనస్సు, వినయ మనస్సు, పశ్చాత్తాపడేటువంటి గుణము కలిగి ఉంటేనే దేవుడు నీ ప్రార్థన త్వరగా ఆలకిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దావీదు నేను దీనుడను దరిద్రుడను, చెవియొగ్గి నా నాకు ఉత్తరమిమ్ము అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా.
నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడుము. సమస్య వచ్చింది దావీదుకి, ప్రాణాపాయ స్థితి వచ్చింది. నా ప్రాణాన్ని కాపాడు ప్రభువా అని మొరపెడుతున్నాడు. నా దేవా, నిన్ను నమ్ముకొని నీ సేవకుని రక్షింపుము. హల్లెలూయా. దేవుని నమ్మిన వారికి దేవుడు రక్షకుడుగా ఉంటాడు. ఆయన దేవుడు రక్షకుడుగా ఉంటాడు. కాబట్టి మన దేవుడు రక్షకుడు. యేసు ప్రభువారు ఎవరంటే ఆయన రక్షకుడు. ఎప్పుడైతే యేసు ప్రభువారు దేవుడని నువ్వు తెలుసుకొని, ఆయనే రక్షకుడని తెలుసుకొని నువ్వు అంగీకరించి హృదయంలో యేసును ధరించుకొని నువ్వు ప్రార్థించిన యెడల ఆయన నీకు రక్షకుడుగా ఉంటాడంట ఆయన. హల్లెలూయా. రక్షకుడు అంటే ఏంటిది? నిన్ను, నీ ఇంటిని, నీ పరిసరాల పరిసరాలను, నీ తోబుట్టులను, బంధువులను కాపాడేవాడు రక్షకుడు. నీ ఆత్మను కాపాడేవాడు రక్షకుడు. ఏదైనా సమస్య వస్తుందా, ముందే మాట్లాడేవాడు మన దేవుడు, తెలిపేవాడు మన దేవుడు. నువ్వు ప్రార్థనలో ఉండగానే దేవుడు నీతో మాట్లాడతాడు. కుమారుడా, ఈ సమస్య రాబోతున్నది, జాగ్రత్తగా ఉండు అని చెప్పేవాడు మన దేవుడు. ఆయన రక్షకుడు. చూడండి, ఎంత ధన్యత ఇచ్చిండు మనకి ఆయన. ఈ ధన్యతను మనం వాడుకోవాలా, ఆయన కృపను మనం వాడుకోవాలా, ఆయన రక్షణలో మనం ఉండాలా, ఆయన రక్షణలో మనం ఉండాలా. దేవుడు మనకు ముందే తెలియచేసేవాడు. ఒక చిన్న సాక్ష్యం చెప్తా మీకు. పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో సెప్టెంబర్ పదవ తారీఖున దేవుడు మాతో మాట్లాడిండు, దేశంలో కరువు రాబోతుంది అని. ఎటువంటి కరువు ప్రభువా అని మేము మరలా అడిగినాము. మూడున్నర సంవత్సరములు దేశంలో కరువు రాబోతుందని చెప్పి దేవుడు మాట్లాడిండు మాతోని. ఏమి కరువా అని మేము ఆలోచిస్తుండగా కరోనా వచ్చేసింది. ఏమొచ్చేసింది? కరోనా వచ్చేసింది. మరి అట్టి కరోనా సమయంలో కూడా దేవుడు మళ్ళా మాతో మాట్లాడిన ఒక దూత వచ్చేసి మాట్లాడింది మాతోని, కుమారుడా, మరణ దూత బయలుదేరింది అంటే, ప్రభా మరి ఎట్లా, మా పరిస్థితి ఏంటిది, మా దగ్గరకు వచ్చేటువంటి బిడల పరిస్థితి ఏమిటి, మా తోబుట్టుల పరిస్థితి ఏమిటి, మా బంధువుల పరిస్థితి ఏమిటి ప్రభా అని మేము మరలా మొరపెట్టినప్పుడు ఆ దూత వెంటనే చెప్పు ఎవరెవరిని నేను కాపాడాలంటే అందరి పేర్లు టకా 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 మేము చెప్తా ఉంటే ఆ దూత ముద్రించుకుంటూ పోయింది, వెళ్ళిపోయింది. హల్లెలూయా. చూడండి, మన దేవుడు ఇంత ఖచ్చితంగా మాట్లాడేవాడు, కాపాడేవాడు యేసుప్రభు అంటే not a joke.
మరి దేవుడు చెప్పినట్టుగా మరి దేవుడు మాకిచ్చిన బిడ్డలో కానీ, మా తోబుట్టుల్లో కానీ, మా బంధువర్గంలో కానీ ఏ ఒక్క వ్యక్తికి కరోనా రాలేదు. దేవుడు కాపాడిండు. ఇలా కాపాడేవాడు మన దేవుడు. యేసుప్రభువారంటే ఇలా కాపాడేవాడు, నీతో మాట్లాడేవాడు మన దేవుడు. ఎప్పుడు దీన మనస్సు కలిగి కృతజ్ఞత పూర్వకముగా వినయముతో ఆత్మ ఫలాలు పొందుకొని క్రియారూపకంగా నీవు దేవునితో నడిచినప్పుడు ఆయనే నీకు రక్షకుడుగా, నీకు కేడెముగా, నీకు ఒక ధ్వజముగా నిలబడేవాడు మన దేవుడు. హల్లెలూయా. చూడండి, దేవుడు మాతో మాట్లాడబట్టి మరి మేము మా వాళ్ళని, మా బంధువులను, మాకిచ్చిన దేవుడు బిడలను కాపాడుకోగలిగినాము. ఇది దేవునికి అది ఎంతో కృతజ్ఞత కలిగి ఉండాల్సింది మనం. హల్లెలూయా. ఇదొకటే కాదు, ఎన్నో రకాల సాక్ష్యాలు, ఎన్నో రకాల అద్భుతాలు దేవుడు మా ద్వారా చేసి ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని ప్రజలారా, గమనించండి, మన దేవుడు మాట్లాడేవాడు. సో ఇక్కడ దావీదు అదే అడుగుతున్నాడు, నా దేవా నిన్ను నమ్ముకొని నిన్న నీ సేవకుని రక్షింపుమంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. చూడండి, దావీదు జీవితంలో దేవుడు ఎన్నిసార్లు తప్పించాడు, కాపాడినా లేదా? మరణానికి, నాకును మరణానికి ఇక జానెడు దూరమే ప్రభువా అని మరి పోరాట జీవితంలో ఉన్నప్పుడు దేవుడు కాపాడిండు దావీదుని. కాబట్టి అందుకే ఇక్కడ కూడా శ్రమ వస్తే నన్ను రక్షించు ప్రభువా అని మొరపెడుతుంది ఇక్కడ. ప్రభువా దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణించుము ప్రభా, నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను. హల్లెలూయా. ప్రాణం ఎత్తుచున్నానంటే ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించాలన్నట. అప్పుడే నీకు జవాబు వస్తుంది. ఏదో ఐదు నిమిషాల ప్రార్థన, పది నిమిషాల ప్రార్థన, బిజీ బిజీ ప్రార్థన దేవుడు ఆలకించడు. ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించాలన్నట. అలాగ ఆరాధించినప్పుడు నా ప్రాణమును ఎత్తుచున్నానంటే ఎటువంటి స్థితిలో మరి ఆయన మాట్లాడు ప్రార్థన చేస్తున్నాడు, ఆత్మతో ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ప్రభువా నా ప్రాణము నీ వైపున ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింపచేయుము. హల్లెలూయా. చూడండి, ఆ జీవితాల్లో దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి మేము ఎంతో సంతోషించినాం. హల్లెలూయా. ఎంతో సంతోషించినాం.
ఎంతో సంతోషించినాం. మామూలు మాట కాదు. ఎంతోమంది క్రైస్తవ బిడ్డలు కూడా చనిపోయినారు, సేవకులు చనిపోయినారు. కానీ దేవుడు మా ప్రార్థన ఆలకించి మరా గొప్ప సాక్ష్యం అది. అలా కాపాడేవాడు దేవుడు. ఎదగాల మనం దేవుళ్ళు అలాగా. అందుకే నీ సేవకుని ప్రాణమును సంతోషము చేయమంటున్నాం. ఎంతో హ్యాపీగా ఫీల్ అయినా మేము, అబ్బా thanks ప్రభువా, మా ప్రార్థన ఆలకించి నీవు కాపాడిన దేవుడు అని ఎంతో సంతోషించిన మేము. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు కలవాడవు. హల్లెలూయా. ఆయన ఎటువంటి వాడట? క్షమాగుణము కలవాడు దేవుడు, క్షమించేవాడు దేవుడు. ఆయన క్షమించేవాడు. ఒక తల్లి తన బిడ్డను ఎలాగ క్షమిస్తుందో అంతకంటే వంద రెట్లు క్షమించేవాడు మన దేవుడు. హల్లెలూయా. చూడండి, ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలవాడవు. వా, క్షమించడానికట సిద్ధమైన మనస్సు కలిగిన వాడట దేవుడు. ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. నా కుమారుడు నా దగ్గరకు వచ్చి మొరపెట్టిండా, పశ్చాత్తాపడ్డా, నేను వెంటనే క్షమిస్తా అనేవాడు దేవుడు. కోపము, పగ, ద్వేషం ఉంచుకునేవాడు కాడు దేవుడు. ఆయనే ప్రాణం పెట్టిండు మనందరి కొరకు. ఇక ఆయనలో ఎక్కడ కోపం ఉన్నది? ద్వేషం ఎక్కడున్నది ఆయనలో? ప్రేమ తప్ప ఇంకేమైనా ఉన్నదా యేసు ప్రభులో? ఏమీ లేదు. ఆయన క్షమించే గొప్ప దేవుడు, ఆయన కరుణామయుడు ఆయన. అందుకే సిద్ధ మనస్సైన మనస్సు కలవాడట దేవుడు. చూడండి, మరి ఇటువంటి దేవుణ్ణి కలిగి ఉండి మరి ఈ దైవ లక్ష్యాల్లో మనం ఎదగాల వద్దా? దేవుడు ఎలాగ మాట్లాడతాడు? నువ్వు ఎదుగుతేనే మాట్లాడతాడు నీతోని, ఎదుగుతేనే మాట్లాడతాడు. ఎదగాల. నీవు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు. ఆ దేవునికి మొరపెట్టు వారి అందరి ఎడల కృపాతిశయము గలవాడట దేవుడు. హల్లెలూయా. చూడండి, అందుకే సమస్య వస్తే దేవుని దగ్గర మొరపెట్టాలట. దానికి జవాబు ఇచ్చే దేవుడు మన దేవుడు, జవాబు ఇచ్చే దేవుడు. యెహోవా నా ప్రార్థన చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము. హల్లెలూయా. మన దేవుడు మన మనవులను ఆలకించేవాడు. ప్రతి మనిషికి జీవితంలో కావలసిన ప్రతి అవసరాన్ని తీర్చేవాడు మన దేవుడు. హల్లెలూయా.
నీవు నాకు ఉత్తరం ఇచ్చువాడవు కనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను. హల్లెలూయా. మన దేవుడు ఎటువంటి వాడట? ఉత్తరం ఇచ్చేవాడట, ఉత్తరం ఇచ్చేవాడట. మనం మొరపెట్టాల. మన దగ్గర మిస్టేక్, మనం సరిగా ప్రార్థన చేయక దేవుడు నాకు ఇట్టెందుకు చేసిండు, ఇట్టెందుకు చేసిండు, ఈ బాధ ఎందుకుంది, ఆ నొప్పి ఎందుకుంది, ఈ కష్టం ఎందుకుంది, అసలు దేవుడు ఉన్నాడా లేడా అని రకరకాల డౌట్లతో మన జీవితాన్ని కొనసాగిస్తున్నాం. కొంతసేపు డౌట్లు పక్కన పెట్టి నా దేవుడు నా మొర ఆలకిస్తాడు, నాకు జవాబు ఇస్తాడు అని ఖచ్చితంగా కూర్చుంటే తప్పకుండా జవాబు వచ్చేస్తుంది. హల్లెలూయా. కాబట్టి చూడండి, నీవు నాకు ఉత్తరం ఇచ్చువాడవు అంటున్నాడు ఇక్కడ. అందుకే ఎంత విశ్వాసం ఉంటే ఆ మాట వస్తుంది. దావీదులో ఎంత విశ్వాసం ఉంది, అంత విశ్వాసం ఉంది కాబట్టి దావీదు ఆ మాట చెప్పగలుగుతున్నాడు. దావీదు ఆ మాట చెప్పగలుగుతున్నాడు. మరి మనకట కొత్త నిబంధనలు మార్కు సువార్తలో మాట ఉంటుంది, ఆవగింజంత విశ్వాసం ఉన్నా ఈ కొండను చూసి నువ్వు పో అంటే పోద్దట. మరి చాలామంది ఇప్పుడు క్రైస్తవ జీవితాల్లో ఇబ్బందులు, బాధలు, నొప్పులు, రోగాలు ఎందుకున్నాయి అంటే ఆవగింజంత విశ్వాసం కూడా లేదు తొలగించుకోవడానికి. కాదు, అలాగా విశ్వాసంలో ఎదగాల, ఫలాల్లో ఎదగాల, వినయము కలిగి ఉండాలా, క్షమాగుణము కలిగి ఉండాలి. చాలా ఇంపార్టెంట్ క్షమాగుణం అనేది. క్షమాగుణము లేకపోతే దేవుడు ఉండడు, అపవాది వచ్చేస్తాడు వెంటనే. కాబట్టి కనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను, ప్రభువా నీవు మహాత్యము గలవాడవు. హల్లెలూయా. దేవుడు ఎటువంటి వాడట? మహాత్యము గలవాడు, అద్భుతాలు చేసేవాడు దేవుడు, సూచక్రియలు చేసేవాడు, మహత్కార్యాలు చేసేవాడు. కాబట్టి ప్రభువా నీవు మహాత్యము గలవాడవట. ఎన్ని అద్భుతాలు చేశాడండి, చాలా అద్భుతాలు. అప్పుడు చేసిండు, ఇప్పుడు చేసిండు, ఇప్పుడు చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా దేవుడు తన ప్రజల ద్వారా, తన దాసుల ద్వారా, తన ప్రవక్తల ద్వారా అద్భుతాలు చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు యేసు ప్రభువారు, మార్పు లేనివాడు దేవుడు. కాబట్టి అందుకే నీవు మహాత్యము కలవాడు అంటున్నాడు ఇక్కడ. తర్వాత ఏమంటున్నాడంటే ఆశ్చర్య కార్యములు చేయువాడవు, నీవే అద్వితీయ దేవుడవు. హల్లెలూయా. చూడండి, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు మన దేవుడు.
చూడండి, భూమిని ఎలాగ నిలబెట్టిండు దేవుడు. శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా, నజరేయుడా నా యేసయ్యా. హల్లెలూయా. చూడండి ఎలా తయారు చేశాడు సృష్టిని, భూమిని ఎలాగా వేలాడదీశాడు శూన్యంలో. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఎలాగా పనిచేస్తున్నవి, ఆకాశము, మబ్బులు ఎలాగ పనిచేస్తున్నవండి. ఎప్పుడన్నా ఆలోచన చేశామా మనము? చేయలే, ఆలోచన చేయలే. ఎంత అద్భుత రీతిగా మరి దేవుడు సృష్టిని తయారు చేసేసి అందులో మానవుని చేసి అన్ని జీవులను తయారు చేసి ఎలాగా పోషిస్తున్నాడు దేవుడు. Wow, wonderful God. ఇటువంటి దేవుడు తన ఆత్మ రూపంలో, పరిశుద్ధాత్మ రూపంలో నీలో నాలో నివసిస్తూ మనల్ని క్రమంగా చేయడానికి ఆయన వచ్చి ఉన్నాడు ఇక్కడికి. మరి ఆయన క్రమంలో మనం మారాలా వద్దా? మారాలా. ఆయన గుణాలను మనము అలవాటు చేసుకోవాలా. అలవాటు చేసుకొని ఆయనకు మాదిరిగా, తనకు మాదిరిగా, ఆయనకు మాదిరిగా మనం మారి మరి దేవుడు మరి నీలో ఉండి నీ ద్వారా కూడా అద్భుతాలు చేస్తాడు. నువ్వు మారితే తప్పకుండా నీ ద్వారా కూడా అద్భుతాలు చేసి, ఆశ్చర్యకార్యాలు చేసి, అనేకులను బాగు చేసి నేను దేవుడనని తను నిరూపించుకున్నాడు ఇప్పటికి కూడా. కాబట్టి దేవుని ప్రజలారా, ఈ మాటలు ఆలకించండి. ఈ మాటలు ఆలకించి మరి దేవుని కృపలో మీరందరూ నిలబడి మరి క్షమాగుణము కలిగి వినయముతో, ఆత్మతో, సత్యముతో దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుడిచ్చేటువంటి ప్రతి ఫలాన్ని పొందుకుంటూ, ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకుంటూ, ప్రతి సమస్య నుంచి విడిపించబడి దేవుడిచ్చేటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకొని క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తూ యేసు నామములో ఇట్టి వాక్యమును ముగిస్తున్నాము. ఆమేన్, ఆమేన్, ఆమేన్.